రైతులు ఏం చెప్పాడు?
మంచి లెక్కదా చెప్తా ఒకటేసారి అబ్బా.
తప్పలేదు.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కిలాపే చూస్తున్నారు కదా, రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్న కాడైతే ప్రస్తుతానికి మనకు రెండు కూడా ఈ విధంగా కూడా ఉన్నాయి. పళ్ళ వరుసలో ఉన్నాయని చెప్తున్నాను మనకైతే ప్రస్తుతానికి. వివరాలకు వెళితే ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయా? పళ్ళు వరుస దూడలనే చెప్పుకోవచ్చు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. రేట్ అనేది చెప్పండి. ఒకటి ఇరవై, one lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా? గెలాలో సేద్యం బాబోతున్నాయా? మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు ఇరవై ఐదు.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు లాస్ట్ ఇరవై ఐదు. రైట్. రైతులు వస్తే భరోసా చూసి బేరాలు మాట్లాడచ్చా? కట్టుకొని చూసి బేరాలు మాట్లాడచ్చు. ప్రస్తుతానికి కాడలే దూడలైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళ వరుసలో నాలుగు పళ్ళు అని చెప్పారు కదా,
మనం ఎంత కమ్మి.
నేరుగా మాట్లాడచ్చు. మనకు ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు? ఇంకా పాల పళ్ళు నుంచి రాలిపోయినాయి అంటారు. రేట్ ఏం చెప్పారు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి ఎనభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. సాగినాయి అంటారా? ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ముగితి వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Nine three eight one two eight zero seven
Nine three eight one two eight zero seven last two four. Right friends, మరి చూస్తున్నారు కదా, పాలపళ్ళ నుంచి పళ్ళు రాలిపోయని చెప్తున్నారు. రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.